కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
పెట్టు పెట్టు పెట్టు, నిదానం, పర్లేదు.
ఏదైతే పద్నాలుగు సంవత్సరాల పరిపాలన అందించిన తర్వాత పరిపాలనలో
ఇచ్చినావా? అన్నకి ఇవ్వు. కూరగాయలు తెస్తున్నా, కూరగాయలు తెస్తున్నా.
ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ఇచ్చినటువంటి సంక్షేమాన్ని ప్రజలకు చేరవేసిన తర్వాతే మాట్లాడాలా, మళ్ళీ ప్రజలకు తెలియజెప్పాలని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి తెరలేసేటువంటి సందర్భం పదవ తారీఖున జరగబోయేటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి సన్నాహక సమావేశంగా ఏర్పాటు చేసినటువంటి కదిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా పరిశీలకులుగా వచ్చిన అనుకూల అతిథులుగా నిజంగా విశిష్ట అతిథిగా వచ్చినటువంటి సోదరుడు ధూళిపాల నరేంద్ర గారికి, కేకే చౌదరి గారికి, పరిశీలకులు వాహిద్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అదేవిధంగా నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన పార్టీ సమన్వయకర్త భైరవ ప్రసాద్ గారికి, వారి సహచర మిత్రులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మామూలుగా ఇందాక సోదరుడు చెప్పినాడు, గతంలో మా ఓటమి కారణాలు ఏంటని చెప్పేసి వాటిని విశ్లేషించుకున్నప్పుడు రాజకీయాల్లో ఒక కొత్తదనం అనేది, మార్పులు అనేది నాకంటే ఎక్కువ ఆయన ఇంకా ఎక్కువ, నాకంటే సీనియర్ కాబట్టి, నాకంటే ఇంకో పది సంవత్సరాలు ఎక్కువ సీనియర్ ఆయన. ఒకసారి సింహావలోకనం చేసుకుంటే ఇరవై ఏళ్ళ కిందట రాజకీయాలకి ప్రస్తుత రాజకీయాలకి పోలిక లేదు, పొందన లేదు. ఇందాక ఒక ప్రశ్నల పరంపర కొనసాగిస్తూనే వస్తున్నారు నరేంద్ర గారు. టైం ఎంత చేస్తాను, టైం ఎక్కువ ఇస్తాను, మా వాళ్ళు ఎంత టైం ఇస్తాను కూడా టైం తక్కువే వాళ్ళకి. పొద్దున కూడా ఒక గంటన్నర నా వ్యక్తిగత సమయాన్ని నేను ఇవ్వను అని గట్టిగా ఉంటాయని చెప్తే కూడా ఆయన నమ్మడం లేదు. ఆ గంటన్నర అక్కడ కూడా సతాయించి వస్తారు, నేను గట్టి కోపడతాను, అది అలవాటు చేస్తాను. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతలు పెరుగుతాయి ఏ నాయకుడికైనా కూడా. అది రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి పెడితే మీ గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్ వరకు కూడా అధికారంలో భాగస్వామ్యమైనప్పుడు ప్రజాప్రతినిధిగా అనేక రకమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. సమయపాలన అనేది, టైం మేనేజ్మెంట్ అనేది చాలా కష్టతరమైన పని అనేది అందరికీ కూడా విదితమైనటువంటి విషయం.
ఇంత కఠినమైనటువంటి పరిస్థితులు మన వరకే ఉంటే ఈ రాష్ట్రంలో గత పాలకుల విధ్వంస పరిపాలన తర్వాత ఆర్థికంగా రాష్ట్రం కుదేలైనటువంటి పరిస్థితి, వ్యవస్థలను కుప్పకూల్చినటువంటి పరిస్థితి మనం అందరూ చూసిన. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో అయితే నాకు తెలిసి మొట్టమొదటిగా బాదుడే బాదుడనే నినాదం మొదలుపెట్టింది రాష్ట్ర పార్టీ కంటే ముందు మన నియోజకవర్గంలోనే మొదలు పెట్టాం మనం అంబేద్కర్ సర్కిల్లో. అది మళ్ళీ ఆంధ్రజ్యోతిలో శరదవాద ప్రచురితమైంది. అంటే అంత అడ్వాన్స్ గా మనం పోరాటాలు చేసినాం. ఎక్కువగా ఇబ్బందులు పడింది కూడా కదిరి నియోజకవర్గమే ఈ ఉమ్మడి జిల్లాలో కూడా. ఎందుకంటే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు భారత ఎమ్మెల్యే ఉన్నాడు. రెండు వేల నాలుగులో అధికారం కోల్పోయి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినారు. తదుపరి మళ్ళీ మనం ఎమ్మెల్యే అయ్యాము, ప్రతిపక్షంలో ఉన్నాము. అక్కడ నుండి మొదలు పెడితే కార్యకర్తలు ఎప్పుడు కూడా తృప్తిగా ఉండేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే తెలియదు. మొట్టమొదటిసారి ఈసారి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు పవర్. అంటే ఇరవై ఏళ్ళు ఇన్ని కష్టాలు వచ్చుకొని జెండాను వచ్చిన తర్వాత కూడా ఇంత ఉత్సాహం చూపిస్తారంటే వాళ్ళ ఉత్సాహమే మమ్మల్ని నడిపించేటువంటి ఇంధనం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక అడుగుతాను ఎట్లా చేస్తారని కూడా చెప్తాను. మా వాళ్ళు ట్రెమెండస్ గా రెస్పాన్స్ అవుతారు. ఈ ప్రోగ్రామ్ అనేది మాకు నూట యాభై బస్సులు, నూట ఇరవై ఐదే చెప్పినారు, నేను నూట యాభై బస్సులు కూడా ఫార్మేట్ చేసినారు. అది కూడా నా ప్రమేయం లేకుండా మా ఆఫీసు, మా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడుకొని క్లోజ్ చేస్తుంటారు. అది హాఫ్ అన్ అవర్ జాబ్ అనేది ఒక పదివేల మందిని పోగు చేయాలంటే ఖచ్చితంగా అరగంట గంటలో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సమాయత్తంగా ఉంటుంది. అది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఉన్నటువంటి గొప్పతనం ఈ నియోజకవర్గంలో, దాన్ని గర్వపడతాను. ఇది ఒక రోజు రాత్రిలో వచ్చినది కాదు. ఇది నర్చర్ చేసి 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 మా టీంకి ప్రొఫెషనల్ అప్రోచ్ అనేది వల్ల రాజకీయాల్లో కూడా ఇందాక చెప్పినా నేను, మార్పులు వచ్చినటువంటి మార్పులు అయితే మామూలు మార్పులు కాదు. నేను మారను, పాతకాల పద్ధతుల్లో ఉంటా అని చెప్పే నాయకులు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి. We should have professional approach. వృత్తిపరంగానే రాజకీయాన్ని స్వీకరించే పరిస్థితి ఉండి, ఆ రకమైన ధోరణి నుండి ఆ రకంగా ఆలోచన చేసి మన కార్యక్రమాలు నిర్వహించుకుంటేనే మనుగడ కొనసాగించేటువంటి పరిస్థితులే రాజకీయాలు అయిపోయినాయి. మనం కూడా దానికి అనుగుణంగానే పోవాల్సినటువంటి పరిస్థితులు కల్పించబడినాయి. ఇంతటి ఒత్తిడికి తట్టుకుంటూ కూడా నిరంతరం కార్యకర్తలు పనిచేస్తున్నారంటే దానికి ఉత్ప్రేరకం కానీ దానికి ఒక స్ఫూర్తి కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయనకేం కొత్తగా ముఖ్యమంత్రి పదవి చూడదు కాదు, ఆయన కొత్తగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండింది కాదు, కొత్తగా రాజకీయాలు చేస్తున్నది కాదు. అయినా ఎందుకంత పట్టుదలగా పనిచేస్తున్నాడంటే రాజకీయాలను వృత్తిగా స్వీకరించినటువంటి మనం అందరం కూడా నిరంతరము ప్రజల్ని కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన ప్రాంతాన్ని కాపాడుకోవాలనే ఆలోచన నిరంతరం మనకు తెలియకుండానే ఇక్కడ ఉన్నటువంటి అందరిలో కొంత గొప్ప ఏదో ఒక బాధ ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని కూడా మన ఆరోగ్యం లెక్క చేయకుండా, ఆర్థికం లెక్క చేయకుండా మనుగడ కొనసాగిస్తాం, రాజకీయాల్లో కొనసాగుతూనే వస్తుంటాం. ఈ రోజున పదో తారీఖు జరగబోయేటువంటి ప్రోగ్రాం అనేది మనందరికీ కూడా ఒక సవాలు, ఒక ప్రతిష్ట, ఒక ఇటు ఒక ఇటు గౌరవము, గర్వం కూడా. జీతాలు కూడా సక్రమంగా చెల్లించకుండా ప్రభుత్వ ఉద్యోగస్తుల సిబిల్ స్కోర్ కూడా పాడు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాలంటే ఐదు సంవత్సరాల పాటు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి అబద్ధాలు వదిలేసి ఐదు సంవత్సరాలు సాగదీసి వెయ్యి రూపాయలు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి. సిపిఎస్ వారంలో అదెంత లేదా వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి మళ్ళీ న్యాయం చెప్పుకొని నాకు తెలియదు చెప్పినానే డబుల్ బాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ పరిపాలన ఎక్కడ? అధికారంలోకి రాగానే అనేక రకమైనటువంటి ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడి మొదటి నెలలోనే ఒకటో తారీఖునే వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది, ప్రపంచం మునిగిపోతుందని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తే దానికి భిన్నంగా మొదటి రోజే మొత్తం వాలంటీర్ వ్యవస్థ దూరంగా ఉన్నప్పటికీ మూడు గంటల లోపునే తొంభై శాతం పెన్షన్లు ఇచ్చినటువంటి మాట మేరకు మూడు వేల నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు కూడా చెప్తూ నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు, అదేవిధంగా ఆరు వేలు పదిహేను వేల రూపాయలు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి బాబు కొన్ని రోజులు బెట్టింగ్ బ్యాచ్ తెచ్చినాడు పోలవరానికి ఇరిగేషన్ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ గారిని. మళ్ళీ రెండోసారి అరగంట అంబటి రాంబాబు తెచ్చినాడు. ఏమన్నా అరగంటలో పోలవరం కడతా కడతాడనుకుంటాడేమో జగన్మోహన్ రెడ్డి, చేసింది ఏమి లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ప్రతి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే పూర్తవుతుందనడానికి వాస్తవం. మన బైపాస్ రోడ్డుతో మొదలు పెడితే అదే స్థాయిలో మళ్ళీ పోలవరం కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పూర్తవుతుంది. కుప్పానికి నీళ్ళు ఇచ్చేటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి కూడా కుప్పానికి నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే మళ్ళీ ఆయన హయాంలోనే జరిగిందని వాస్తవం. కాబట్టి పదో తారీఖు పదో తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమం ఇది. ఈ రాష్ట్రానికి.
ఒక భవిష్యత్తు, ఒక దిక్సూచి ఖచ్చితంగా మనమందరూ కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక సోదరుడు చెప్పినాడు కార్యకర్తలు మాట్లాడాలని చెప్పేసి. కార్యకర్తలు నిజంగా మాట్లాడాలి. పక్క నియోజకవర్గాల గురించి మన కార్యకర్తలు కొంచెం బాగా ఉండాలి. ఎందుకంటే మొదటి నుంచి దత్తత తీసుకొని క్లాస్ చెప్తా ఉన్నా నేను. సోదరుడికి తెలియదేమో, ఈ ఉమ్మడి జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలోనే గడిచిన పద్నాలుగు నెలల్లో అత్యధికంగా జనరల్ బాడీ మీటింగ్స్ కావచ్చు, కూటమి మీటింగ్లు కావచ్చు జరిగినటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గమే. మొదటి నుంచి కూడా ఒక డైరెక్షన్ ఇచ్చుకుంటూ వస్తాము. ఏమంటే అధికారం వస్తానే మనం పెద్దరిల్లిపోతాం, అధికారం అంటే పెత్తనం అనే ఆలోచనలోకి వస్తాం, అధికారం అంటే అవినీతికి పాల్పడాలని ఒక ప్రెసిడెన్సీ సెట్ అయిపోయింది, దాన్ని ఫాలో కావద్దని మా కార్యకర్తలు తెలియజెప్తూనే వచ్చినారు. ఉపాధి హామీ పథకంలో ఇల్లు వస్తే ఆ రోడ్డు వర్క్స్ కూడా కార్యకర్తలకి అరేంజ్ చేసి ఒక రూపాయి ఎవరికి కూడా పనులు చేసుకోమని చెప్పినారు. ఉద్యోగాలు వస్తే ఒక నయా పైసా ఏ బ్రోకర్కి ఇవ్వకుండా ఉద్యోగాలు కూడా వాళ్ళకే ఇచ్చినాం. కానీ ఎక్కడ కూడా అవకతవకలు పాల్పడకూడదని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేసినాం. కొద్ది మంది కోపం ఉంది, ఎందుకంటే షార్ట్ కట్ మెథడ్స్ లో డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు మామూలుగా అన్ని పార్టీలు ఉంటారు. వీళ్ళ శాతం ఎంతంటే point one to point five. ఈ పాయింట్ వన్ పాయింట్ ఫైవ్ ఏం చేస్తారంటే మనం ఎప్పటికప్పుడు వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వకపోయినా, లేదంటే కార్యకర్తలకి మనసుకి మాట్లాడకపోయినా ఆ చెవిలో జోరీ మాదిరిగా పోతూ ఈ ప్రభుత్వం ఏం చేయలే, నాయకుడు ఏం చేయలే, మనం అట్ల సంపాయలే, ఇట్ల సంపాయలే, వాళ్ళు రెవెన్యూ ఆఫీస్లో కొట్టేసినారు, లేదు పోలీస్ స్టేషన్లో కొట్టేస్తున్నారు, భూములు కొట్టేస్తున్నారు, ఇవన్నీ మన దగ్గర జరగలే, ఎందుకబ్బా ఇట్లా నాయకత్వం అని చెప్పేసి ఆ point one to point five percent ninety nine point five to ninety nine point eight percent కార్యకర్తలు చెడగొట్టేటువంటి వాళ్ళు వాళ్ళే తస్మాత్ జాగ్రత్త అని మొదటి నుంచి కూడా మా కార్యకర్తలకు మీటింగ్లు పెట్టి చెబుతూనే వస్తా ఉంటే ఈరోజు అది శాచురేషన్ లెవెల్ మన వాళ్ళు ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మీటింగ్లు పిలిచినా కూడా అర్ధరాత్రి పరిగెత్తుకుని వస్తారు. వాళ్ళ నిరుత్సాహం ఉండదు. ఎప్పుడు కూడా వాళ్ళకు గౌరవంగా బతికేది అలవాటు చేస్తా వస్తాం. వాళ్ళు ఏదైతే తప్పు చేసినారో ఐదు సంవత్సరాల కాలం పాటు ఆ తప్పు వాళ్ళు మనం పోకూడదని దిశానిర్దేశం చేస్తూనే వచ్చినాం. మన దగ్గర డబ్బులుండి ఎన్నికల్లో గెలవాల, వాళ్ళు డబ్బుతోనూ గెలవలేకపోయినారనేది వాస్తవం అని పదే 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 చెప్తూనే వస్తా ఉన్నాం. డబ్బుతోనే గెలవచ్చు రాజకీయాలు అంటే జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు మాదిరిగా, మామూలుగా జలగ మాదిరిగా ఆయన పేరుతోనే జలగన్నాను ఉంది. ఆయన జలగ మాదిరిగా నిరంతరం ఆయన డబ్బును అడ్డం పెట్టుకొని మళ్ళీ డబ్బు సంపాదించడానికి అధికారాన్ని మాత్రం పోగొట్టుకుంటాడని ఎవరు కూడా భ్రమలో బతకద్దని మా వాళ్ళకి తెలియజెప్పిన దానికే ఈరోజు మా వాళ్ళ ఉత్సాహం నిరంతరం కూడా ఉంటూ వస్తా ఉంది. ఈ ఉత్సాహాన్ని మనం బలోపేతంగా కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుతాను. నాకు తెలిసి ఈ పద్నాలుగు నెలల్లో మనం పెట్టిన అన్ని మీటింగ్ల కంటే ఇదే నిరుత్సాహం జరుగుతాను నేను అబ్జర్వ్ చేస్తాను. ఎందుకో మరి కారణమే ఆ మామూలు ఇంకా చైర్లు కనపడడం నాకు బయట కూడా నిలబడింటారు ఎప్పుడు. ఈసారి కొన్ని చైర్లు కనపడతా ఉన్నాయి. అయినా కూడా మీ అందరి మీద ఒక నమ్మకం ఉంది. రెండోది ఏమంటే మహానాడు మాకు ఒక కేసు స్టడీ, మా ఇరవై ఏళ్ళ రాజకీయ జీవితానికి ఒక ఛాలెంజ్ తీసుకున్నాం. ప్రతి బస్సులో జీపీఎస్ పెట్టాం, ప్రతి బస్సులో వీడియో పెట్టాం, ప్రతి బస్సులో హెడ్ కౌంట్ ఒక ఫోటో కొట్టాం, క్యాలెండర్ దాంట్లో పెట్టి ఫోటో పెట్టి పైన ప్రోగ్రామ్ కమిటీ పెట్టాం. ఒక్క బస్సులో ఒక సీటు కూడా ఖాళీ లేకుండా పంపించి పదివేల మందిని ఇక్కడ నుండి తరలించినటువంటి ఘనత ఈ నియోజకవర్గానికి కలుగుతున్నాం. అందుకని ఆ ఫార్మాట్ కూడా మన రాత్రి వాళ్ళు అడిగితే నేను పొద్దున పదకొండు గంటలకు డెలివరీ చేయగలిగాను. దాంట్లో మీకు మైక్రో మైక్రో లెవెల్లో కావాల్సినటువంటి డేటా మొత్తం అవైలబుల్ ఉంది. నేను ఒక ఫార్మాట్ చేసి పెడితే మా వాళ్ళ టెక్నాలజీలో మళ్ళీ ఇప్పుడు నాలుగు గారు ఫోన్ చేసి ఒక మండలానికి నలభై టెస్ట్ పెట్టినామంటే దానిపైన మండల వైపు ట్యాబ్లెట్ కాలంతో పేరు రాసున్నాం, పైన ఆ మండలం ప్రెస్ చేసి దాని డేటా మారుతుంది. అది తిప్పుతానా కరెక్టే కరెక్టే అని చెప్తాడు. అంటే we are well prepared for the day doomsday పదో తారీఖు. కాబట్టి మీరు ఎక్కడ సంశయం పెట్టుకోకండి. మీరు పరిశీలనలో వచ్చిన దానికి మిమ్మల్ని సంతోష పెడతాం, మిమ్మల్ని గౌరవిస్తాం, మీ గౌరవాన్ని కాపాడతాం, పార్టీ గౌరవాన్ని కాపాడతాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని పదో తారీఖు జరగబోయే మీటింగ్ లో దశ దిశలా వ్యాపింపజేసేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సోదరులు నరేంద్ర గారి అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రిక్వెస్ట్ కాదు, మనం ప్రసంగించు.
యాది? మా మాట్లాడతాడు.
సోదరుడు మామూలుగా మేము చిన్నపిల్లల అప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం రాజకీయాల్లో.